Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక మంచి 3 వెస్ట్ ఫేసింగ్ ప్లాట్లు అనమాట, పక్క పక్కనే ఉంటాయి. డిటిసిపి లేఅవుట్లో 33 ఫీట్ రోడ్కి అయితే చూపిద్దామని వచ్చేసాను. సో ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మొత్తం తిరిగి మీకోసం మంచి మంచి ప్లాట్లు అయితే తక్కువ బడ్జెట్లో మీ ముందుకు తీసుకొస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే గాన ఇది మొత్తం కూడా ఒక 100 ఎకరాల డిటిసిపి లేఅవుట్ అనమాట. మీరు ఆడ అబ్జర్వ్ చేస్తే వైట్ బిల్డింగ్లు కనబడుతున్నాయి చూడండి, అదే మన Narsee Monjee Institute of Management Studies University అనమాట. అది ఆ పక్కనే 2000 ఎకరాల్లో SEZ, ఒక 100 కంపెనీలు ఉంటాయి ఈజీగా. సో ఇలా చెప్పుకుంటూ పోతే పక్కనే 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో బెంగళూరు నేషనల్ హైవే ఉంటుంది, 3 కిలోమీటర్లు జడ్చర్ల ఉంటుంది. ఇటు 1 అవర్ జర్నీ చేస్తే మనకు బెంగళూరు హైవే మీద మనకు హైదరాబాదు శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వచ్చేస్తుంది. అయితే మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఇక్కడ 33 45 సైజులో ఇక్కడ మనకి ఏదైతే స్టోన్ కనబడుతుందో ఇక్కడ నుంచి ఇట్లా 33 45 సైజులో 165 గజాల ప్లాట్లు 1 2 3 వరుసగా 3 అయితే ఉన్నాయి. మొత్తంగా చూసుకుంటే మీకు 495 గజాల ప్లాట్ అవుతుంది. మీరు మంచిగా ఇలా తీసుకొని అలా ప్రీకాస్ట్ వాళ్ళు మీరు అక్కడ అబ్జర్వ్ చేయండి క్లియర్గా, అలా ప్రీకాస్ట్ వాళ్ళు వేసుకొని పెట్టుకుంటే మంచి ఒక ఫామ్ హౌస్ లాగా డెవలప్ చేసుకోవచ్చు. లేదనుకుంటే మంచి ఇన్వెస్ట్మెంట్ లాగైనా ఉంటుంది. ఎందుకంటే పక్కనే ఎంప్లాయ్మెంట్ చాలా ఉంది కాబట్టి సో భవిష్యత్తులో మంచి రిటర్న్స్ అయితే వస్తాయి. ఫుల్ డీటెయిల్స్ కోసం వెంటనే మన నంబర్కి అయితే కాల్ చేశాను ఫ్రెండ్స్. Thank you.